God's promise is from you shall come a ruler who will shepherd my people Israel. Matthew 2 and verse 6. This is written about the little town of Bethlehem. From where Jesus was born. And the light of the world was emanated from that village. Today you are God's Bethlehem. God says, From you the rulership of God shall go out into the world. దేవుడు సెలవిస్తున్నాడు మీలో నుండి దేవుని యొక్క పరిపాలనా విధానం లోకంలోనికి బయలువెడలనై ఉన్నది అండ్ యూ షల్ షెపర్డ్ ద పీపుల్ ఆఫ్ ద వరల్డ్ అండ్ బ్రింగ్ అండ్ ట్రాన్స్‌ఫార్మ్ దెం యాస్ గాడ్స్ చిల్డ్రన్ లోక ప్రజలకు మీరు కాపరిగా ఉండి పరిపాలనము చేసి వారిని దేవుని బిడ్డలుగా దేవుని చెంతకు తీసుకుని రానయ్యున్నారు గాడ్ వాంట్స్ యు టు బి ఎ రూలర్ దేవుడు మిమును పరిపాలనా అధికారిగా ఉంచాలని కోరుతున్నారు అండ్ గాడ్ వాన్స్ యు టూ బి అషెప్ట్ ఆఫ్ పీపుల్ దేవుడు మిమును ప్రజలకు కాపరిగా ఉండాలని కోరుతూ ఉన్నారు టుడే వుడ్ యూ హ్యాండ్ ఓవర్ యువ లైఫ్ ఇన్ ద హ్యాండ్స్ ఆఫ్ జీసస్ టు బీ మేడ్స్ యాస్ సచ్ పర్సన్ ఈ రోజున అటువంటి వ్యక్తిగా మీరు తయారు చేయబడి నిమిత్తమై మీ జీవితాన్ని యేసు హస్తాలకు అప్పగిస్తారా ఎస్ ద బైబిల్ శేష్ యాస్ ద హోలీ స్పిరిట్ కమ్స్ అప్ ఆన్ యూ You'll be transformed into the image of Jesus From glory to glory you will have the image of Jesus second Corinthians 318 And Jesus was a ruler with power over death over sin.

జీవమార్గము కావలసిన వారికి ఆయన బోధించియున్నారు ద రైట్ టైం ఈ గేవ్ ఇస్ లైఫ్ అండ్ క్రాస్ సో దట్ ఆల్ ఆఫ్ అస్ మె లేవు మనం అందరమును జీవించగలుగులాగున సరి అయిన సమయానికి ఆయన ప్రాణము పెట్టియున్నారు ఎస్ సెప్పర్ డో ఆల్ పీపుల్ ప్రజలందరికీ నీ కాపరిగా ఉన్నారు ఎస్ ఈస్ గాట్ అవును ఆయన దేవుడు అట్ ద సేమ్ టైం హీస్ అ ఫాదర్ అదే సమయంలో ఆయన తండ్రిగా కూడా ఉన్నారు హి వాంట్స్ టు మేక్ యు ఆల్సో such a person ఆయన మిమ్మును కూడా అటువంటి వ్యక్తిగా చేయగోరుతూ ఉన్నారు హిస్ అ వండర్ఫుల్ టెస్టిమొనీ ఆఫ్ ముత్తు కృష్ణన్ ముత్తు కృష్ణన్ అనే వ్యక్తి తన అద్భుతమైన సాక్ష్యాన్ని తెలియజేస్తున్నారు హిస్ ఫాదర్ వాస్ అ ఫార్మర్ వారి యొక్క తండ్రి రైతుగా ఉన్నారు మదర్ వాస్ అ హౌస్ వైఫ్ తల్లిగారు గృహిణిగా ఉన్నారు They never knew anything about Jesus. He was the first one in the family to pursue engineering. Amazingly, he got admission into Karunya University for engineering studies. He was not good in English, he could not communicate in English. When he joined. But when he came into Karunya, during the four years his whole life was transformed, he says. Every morning as he attended the assembly where the students would speak and the faculty would speak to the people. ప్రతి ఉదయ కాలమున అసెంబ్లీకి వారు సమకూర్చబడి ఉన్నప్పుడు విద్యార్థులు గాని అధ్యాపక బృందం గాని ప్రజలతో మాట్లాడుతూ ఉండేవారు ప్రార్థనా గుంపులు కార్పొరేట్ వర్షిప్ సామూహిక ఆరాధన కౌన్సిలింగ్ సెషన్స్ సమాలోచన తరగతులు ఆల్ వాలంటీర్లీ కండక్టెడ్ ఇవన్నీ కూడా స్వచ్ఛందముగా నిర్వహించబడుతూ ఉంటాయి హెల్ప్ టిమ్ టు ప్రే అవి అతనికి ప్రార్థనకు సహకరించాయి హెల్ప్ టిమ్ టు గెట్ ఇన్ టు రీచింగ్ అవుట్ టు ద కమ్యూనిటీ టు ద పూర్ పీపుల్ అవి అతన్ని బీదరైన సామాజిక ప్రజలను చేర్చుకోవడానికి సాకరించాయి. His eyes opened to the reality of the love of God. అతనిక కన్నులు దృష్టి దేవుని ప్రేమ వాస్తవికత వైపు తెరువబడ్డాయి. And as we conducted the Jesus calls power ministry. యేసు పిలుచుతున్నాడు శక్తి సేవ పరిచర్యలను మేము నిర్వహిచున్నప్పుడు. He was filled with the holy spirit there. అతర అక్కడ పరిశుద్ధాత్మ Found good friends among the students who showed love in action.

బిఈలో అతడు అత్యున్నతమైన మార్కులతో మొదటి తరగతిలో ఉత్తీర్ణుడయ్యాడు అండ్ హి గాట్ జాబ్ ఇన్ యూరప్ అతనికి ఐరోపా దేశాల్లో ఉద్యోగం వచ్చింది అండ్ ఇన్ యుఎస్ఏ అలాగే అమెరికాలోను కూడా వర్క్ ఇన్ మెనీ కంట్రీస్ అవుట్సైడ్ ఇండియా ఇంగ్లీష్ ఇస్ ద మీడియం ఆఫ్ కమ్యూనికేషన్ అతడు భారతదేశానికి వెలుపల అనేక దేశాలలో పనిచేశాడు అక్కడ నిలనూ కూడా అతడు సంభాషణ మాధ్యమంగా ఆంగ్లమే వాడాడు టుడే హి ఇస్ వర్కింగ్ ఇన్ యూరప్ యాజ్ ఎ Security consultant and tech lead for a company called Nordic. And his wife, Smitha, she also graduated from Karunia in the MCA program. She got a job through the campus placement. And she too works in Finland as an IT manager. IT manager. And God has honored her. They have two lovely daughters. And they also bring the love of God to the people in the nation. అలాగే వారి దేశంలో ఉన్న ప్రజలకు దేవుని ప్రేమను తీసుకొస్తున్నారు yes truly god has made them a ruler and a shepherd అవును నిజంగా దేవుడు వారిని పరిపాలకులుగాను కాపరిగాను చేసి ఉన్నారు god will do that through you దేవుడు మీ ద్వారా కూడా అలాగున జరిగిస్తారు he'll do it for you ఆయన మీ కొరకున అలాగున జరిగిస్తారు surrender your life to god మీ జీవితములను దేవునికి సమర్పించుకోండి do you say i am weak నేను బలహీనుణ్ణి అనుకుంటూ ఉన్నారా i can't study well నేను మంచిగా చదువుకోలేనన్నట్టుగా i can't speak

అతని భార్య కూడా అక్కడనే దీవించబడ్డారు సరైన సమయంలో వారు ఏకమయ్యారు ఆఫ్టర్ ది స్టడీస్ ఇన్ కరుణ్య కరుణ్యలో వారి విద్య ముగిసిన తరువాత అండ్ హౌ గాడ్ హస్ ప్లేస్డ్ దెం ఇన్ హై ప్లేసెస్ దేవుడు వారిని అత్యున్నతమైన స్థాయిలో నియామకం చేసి ఉంచారు గాడ్ విల్ డు ఇట్ ఫర్ యు దేవుడు అలాగనే మీకును కూడా జరిగిస్తారు ఫాదర్ తండ్రి ఐ ప్రే ఫర్ దై సన్ దై డాటర్ నీ కుమారుని కోసం కుమార్తె కోసం ప్రార్థన చేస్తున్నాను లెఫ్ట్ దెం అప్ ఇన్ ద సేమ్ వే అదే రీతిలో వారిని కూడా మీరు లేవనెత్తండి మేక్ దెం రూలర్ అండ్ ఎ షెపర్డ్ లార్డ్ వారిని పరిపాలకులుగా కాపరిగా చేయండి ప్రభువా రైజ్ దెం టు గ్రేట్ హైట్స్ ఇన్ దేర్ ప్రొఫెషన్ అండ్ ఇన్ ద నేషన్ వారి వృత్తిలోనూ దేశములోను ఉన్నతమైన స్థాయికి వారిని మీరు లేవనెత్తండి యూజ్ దెం టు బ్రింగ్ యువర్ లవ్ టు అదర్స్ ఆల్సో మీ ప్రేమను ఇతరులకు కూడా వారు తీసుకురావడానికి వారిని మీరు వినియోగించుకోనండి ఇన్ జీసస్ నేమ్ యేసు నామములో ఆమేన్ ఆమేన్ గాడ్ బ్లెస్ దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక